మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నువ్వు లేజీ కాదు, నీ బ్రెయిన్ ట్రైన్ కాలేదు. ఇది ఇవాళ టాపిక్. ఏంటి ఇవాళ టాపిక్? నువ్వు లేజీ కాదు. లేజీ అంటే బద్ధకస్తుడివి కాదు, బద్ధకస్తురాలివి కాదు, నీ బ్రెయిన్ ట్రైన్ అవ్వలేదు ఇంకా. అది చూడండి ఎంత డీప్, ఒక వైరల్ సెంటెన్స్ అనమాట ఇది. అయితే అసలు ఎందుకు ఈ టాపిక్ నేను తీసుకున్నాను అంటే, ఎక్కువగా ప్రజలందరూ కూడా ఏమనుకుంటారంటే తమను తాము బ్లేమ్ చేసుకుంటూ ఉంటారనమాట. ఏమని? నా ప్రాబ్లము, నాకేమని ఎవరు లేరు, నేనేమి చేయలేను అని. నిజానికి అసలు ప్రాబ్లం అనేది క్యారెక్టర్ కాదండి, అది ఒక కండిషనింగ్ అంతే. ప్రాబ్లం అనేది క్యారెక్టర్ కాదు, కండిషనింగ్. అంటే మన కండిషనింగ్ అనమాట. మనము మన మనసుని ఏ విధంగా కండిషన్ చేస్తామో అలాగా మన మనసు మారుతూ ఉంటుందన్నమాట. ఇది ఈ లైవ్ టెలికాస్ట్ విన్న తర్వాత మీ బ్రెయిన్లోని ముఖ్యంగా మిమ్మల్ని మీరు హేట్ చేసుకుంటూ ఉంటారే, సెల్ఫ్ హేట్ అంటారు దాన్ని, అది పోతుందండి. So which is very very important. ఎందుకంటే మనము మనని మనమే తక్కువ చేసుకుంటూ ఉంటాం, అది ముందు పోవాలి. ముందు మనని మనం తక్కువ చేసుకోకూడదు. ఎప్పుడూ కూడా మనమేంటి, మన వర్త్ ఏంటి అనేది మనం ముందు మనకి మనం రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. అప్పుడు ప్రపంచం మనకు ఆటోమేటిక్గా రెస్పెక్ట్ అనేది ఇస్తుందన్నమాట. అందుకే ఏమనుకోవాలి, మనము లేజీ కాదు, బద్ధకస్తులము కాదు, నిజానికి నా బ్రెయిన్ అలవాటు పడలేదంతే, అంటే పనికి అలవాటు పడలేదు, ఇది అనమాట. సో ఇప్పుడు మన బ్రెయిన్కి ఇష్టమైనది ఏంటండి చెప్పండి? బ్రెయిన్కి ఇష్టమైనది కంఫర్ట్ జోన్. కంఫర్ట్ జోన్ అంటే హ్యాపీగా బిందాస్గా ఇలాగే ఉంటాను, ఇలా ఉంటేనే నాకు చాలా బాగుంటుంది, అది కంఫర్ట్ జోన్. దాన్నే అది ప్రేమిస్తుంది. కానీ కంఫర్ట్ జోన్ ఎప్పుడు కూడా మనకి సక్సెస్ ఇవ్వదు. సో ఫస్ట్ తెలుసుకోవాల్సింది, బ్రెయిన్కి ఇష్టమైనది కంఫర్ట్ జోన్ అయినా దాన్ని మాత్రం మనము టచ్ చేయకూడదు. ఎందుకు? మనకు సక్సెస్ దొరకదనమాట. చేంజ్ అంటే పెయిన్ అని అనుకుంటారు అందరూ. చేంజ్ అంటే అబ్బో చాలా పెయిన్ రా బాబు, నేను ఇవన్నీ చేయలేను, ఈ కష్టాలు నేను పడలేను అని అనుకుంటారు. అది కూడా తప్పే. అలాగే ఇమ్మీడియట్గా ప్లెజర్ వచ్చేది ఏంటి చెప్పండి? అంటే ఇమ్మీడియట్గా నచ్చేది ఏంటి? సెల్ ఫోన్ చూసుకోవడం చాలామందికి ఇష్టం. అలాగే సీరియల్స్ చూస్తారు కొంతమంది, అది కూడా చాలామందికి ఇష్టం పిచ్చిలాగా. అలాగే కొంతమంది సినిమాలు చూస్తారు, అది కూడా చాలామందికి నచ్చుతుంది. అలాగే రీల్స్ చూస్తుంటారు, అలాగే హ్యాపీగా పడుకుంటారు రోజంతా. నైట్ ఎలాగో పడుకుంటాము కానీ రోజంతా కూడా హ్యాపీగా పడుకుంటారు. సో అదేంటిది? ఇమ్మీడియట్ ప్లెజర్ ఇస్తుంది, అంటే సంతోషం అనమాట ఇమ్మీడియట్గా. కానీ లాంగ్ టర్మ్ సక్సెస్ ఏది ఇస్తుంది?
స్లోగా, బోరింగ్గా, అలాగే లోన్లీ. లోన్లీ అంటే ఏంటి? ఆలోచిస్తుంది బ్రెయిన్ అనమాట. చాలామంది నేను లోన్లీగా ఉన్నాను, నాకెవ్వరూ లేరు అని అనుకుంటారు. నిజానికి మీ పవర్ ఏంటో మీకు అప్పుడే తెలుస్తుందండి. చాలామంది అలాగ ఆలోచించరు అసలు. ఏమనుకుంటారు? మన బ్రెయిన్ నేను చాలా లోన్లీ, అందుకే నాకేమీ జరగదు, నాకెవ్వరు సపోర్ట్ లేరు, ఇలాగ మనల్ని మనం డ్రైన్ అవుట్ డ్రైన్ అవుట్ చేసేసుకుంటూ ఉంటాం. Which is very bad అనమాట. అలాగే మన బ్రెయిన్ ఏంటి? అది మన ఫ్యూచర్ కాదు కదా, మన పాస్ట్ని ప్రొటెక్ట్ చేస్తుంది. పాస్ట్లో జరిగిన ఫెయిల్యూర్స్ దాన్ని దాస్తూ ఉంటుంది ఆ బ్రెయిన్ అనమాట. అలా దాచడం వల్ల మనమేంటి ఆ ట్రామాల నుంచి బయటికి రాలేకపోతూ ఉంటాం. అందువల్లే మోటివేషన్ అనేది ఫెయిల్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు? మోటివేషన్ అనేది ఒక ఇమోషన్. అది ఇమోషన్ అంటే మన మనసుకి అబ్బా బాగా ఉందిరా అని అనిపించేది మోటివేషన్. ఏదైనా వింటాం, వినంగానే ముందు బ్రెయిన్ మోటివేట్ అయిపోతుంది. ఇంకొకటి వింటాం, ఇంకొకటి వింటాం, అలా వింటూ పోతూ ఉంటే మైండ్ మోటివేట్ అవుతుంది. అదే చెడ్డ విషయాలకు కూడా మోటివేట్ అవుతుంది. మంచి విషయాలకి మోటివేట్ అవుతుంది, చెడ్డ విషయాలకి మోటివేట్. అసలు ఒక నిజం తెలుసా మీకు అందరికీ? మన బ్రెయిన్ చెడ్డ విషయాల్ని తొందరగా గ్రాస్ప్ చేసేస్తుంది. మంచి విషయాల్ని వింటుంది, పెట్టుకోకుండా మళ్ళీ మనసులో ఉంచుకోకుండా బయటికి పంపేస్తుంది. సో మనం జాగ్రత్తగా ఉండాలి. అందుకే చాలా బ్రెయిన్ తోటి అనమాట. మోటివేషన్ అనేది ఇమోషన్ అని తెలుసుకోవాలి. ఇమోషన్ అనేది టెంపరరీ, అది ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎందుకు? పెర్మనెంట్గా ఉండదు అది. మనం మరీ మరీ అలా మోటివేట్ చేసుకుంటూ ఉంటే అప్పుడు అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనకి ఇంటర్నలైజ్ అవుతుంది. డిసిప్లిన్ అనేది డెసిషన్. అందుకే డిసిప్లిన్ తోటి మనము ఉండాలి. హాయ్ మేడం, చాలా రోజులైంది మీరు మీరాక లైవ్లో చూస్తే ప్రశాంతంగా. ఓ thank you Prasad Reddy గారు. ఎందుకు అంటే ఈ మధ్యన ఏమైందంటే, ఇలాగా చూపిస్తాను చూడండి, కంట్లోని చిన్న ఈ సైడ్కి నాకేమోని సిస్ట్ ఫామ్ అయింది. అదేమైందంటే మామూలుగా ఏదో డ్రాప్స్తో పోతుందేమో అనుకున్నా, కానీ దాన్ని కట్ చేసి దాన్ని అంత చిన్న చిన్న సర్జరీ లాగా చేయాల్సి వచ్చింది. సో నేను అందుకే లైవ్ రాలేకపోయాను ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అలాగనమాట. So thank you very much అండి, మీరందరూ నా కోసం వెయిట్ చేసినందుకు. ఇప్పుడైతే బాగుంది, కన్ను కూడా బాగుంది, అంటే కంటి రెప్ప మీద అనమాట చిన్న సిస్ట్, అది కట్ చేసి తీసేసారు. So now I'm okay, so I'm again I'm back, ఓకేనా? సో ప్రసాద్ రెడ్డి గారు thank you very much అండి. అయితే మోటివేషన్లోని మోటివేషన్ ఫెయిల్స్ ఎందుకు చెప్తాను చూడండి. Motivation is emotion, emotion is temporary and discipline is decision. ఎప్పుడు డిసిప్లిన్గా ఉండాలి. టెంపరరీ అయిన ఈ మోటివేషన్ అనే ఇమోషన్ని కాపాడుకోవాలి. అంటే మోటివేట్ అవుతూ ఉండాలి. అవుతూ ఉండాలంటే ఎవరు చేస్తారు? మనకు మనమే మోటివేట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్తాను చూడండి. జిమ్కి వెళ్తారు మీరు. జిమ్కి వెళ్ళి అబ్బా నేను బాడీ బిల్డింగ్ చేస్తాను, లేదా నేను ఏదో కొంచెం పుషప్స్ అవి ఇవి, లేదు అంటే కొంచెం వెయిట్ లాస్ అవుతాను అని అనుకుంటాను. నేనైతే జిమ్కి వెళ్ళనులేండి, ఎందుకంటే నేను చాలా సన్నగా ఉంటాను కాబట్టి. సో నాకు నా ఎక్సర్సైజ్ నాకు సరిపోతుంది ఇంట్లో పళ్ళు అవిని. సో హాయ్ మేడం, అరుణాచలం వెళ్ళారా మేడం? తిరుమల తిరువణ్ణామలై శివుని గురించి ఏమైనా చెప్పండి మేడం. గిరి ప్రదక్షిణ చేశారు మేడం? లేదండి, నేను అరుణాచలం వెళ్ళలేదు. అంటే గిరి ప్రదక్షిణ చేయలేదు. అరుణాచలం వెళ్ళాను కానీ ఒకసారి గిరి ప్రదక్షిణ మాత్రం చేయలేదు. సో దాని గురించి చెప్తాను నేను నెక్స్ట్ టాపిక్, దాని గురించి నేను మాట్లాడతాను, సరేనా? Thank you. So ఇది ఇప్పుడు ఈ టాపిక్ కొద్దిగా ఉంది కదా. సో అయితే జిమ్కి మనం సెవెన్ డేస్ వెళ్తాం. వెళ్ళిన తర్వాత బాగుందిరా బాబు అనుకుంటాం. ఎయిత్ డే ఏమవుతుంది తెలుసా? బాడీ పెయిన్ స్టార్ట్ అయిపోతాయి. స్టార్ట్ అయిపోగానే బ్రెయిన్ ఏం చెప్తుంది? ఆపే, వద్దు, ఇంకొద్దు, ఈ ఏవైతే ఈ జిమ్ ఇవి అవి వద్దు, ఎందుకు నీకు బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి, నీకేదో అయిపోతుంది అని మన బ్రెయిన్ మనని కంట్రోల్ చేస్తుంది. మోటివేషన్ ఉన్నదనుకోండి, అప్పుడు మనం స్ట్రాంగ్గా ఉంటాం. స్ట్రాంగ్గా ఉండి బాడీ పెయిన్స్ వస్తే వచ్చాయి, అవే పోతాయి అని చెప్పి కంటిన్యూ చేస్తాం. అందుకే consistency is very very important అనమాట. ఏదైనా పని ఎవరు సాధిస్తారంటే, విన్నర్స్ ఎవరంటే కన్సిస్టెన్సీ ఉన్నవాళ్ళు అనమాట. సో అలాగే ఐడెంటిటీ లెవెల్ ప్రాబ్లం చూడండి. ఐడెంటిటీ లెవెల్ ప్రాబ్లం అంటే ఏంటి? మన గోల్స్ ఫెయిల్ అయిపోవడానికి రీజన్ చెప్తాను. నేను ట్రై చేస్తున్నాను అని అంటూ ఉంటాం మనం. ట్రై చేస్తున్నాను, నిజానికి ట్రై చెయ్యం, ట్రై చేస్తున్నాను అంటాం. కానీ నేను ఆ టైప్ పర్సన్ కాదు, నేను లోపల ఏదో బిలీవ్ బిలీఫ్స్ అన్నీ ఉంచుకుంటాం మనం అనమాట. ట్రై చేస్తాను కానీ నేను చేయలేకపోతున్నాను, ఇంత కష్టపడలేకపోతున్నాను, లేదా ఈ పని నేను చేయలేకపోతున్నాను అని మనకు మనమే మనకు మనమే మనని మనం ఐడెంటిటీ చేసుకోవడంలో ఫెయిల్ అవుతూ ఉంటాం అనమాట. మనని మనం స్ట్రాంగ్ అని అనుకుంటే మనం ఏ పనైనా చేయగలం. నేను దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను డిసిప్లిన్ పర్సన్ కాదు, నేను చాలా బద్ధకస్తురాలిని, అలాగే నాకు లక్ లేదు, నా ఫ్యామిలీ సపోర్ట్ లేదు, నా దగ్గర ఇది లేదు అది లేదు అంటూ ఉంటారు కొంతమంది. సో నిన్ను నువ్వు ఎలా అయితే భావిస్తావో అదే నీ లిమిటింగ్ బిలీఫ్ అనమాట. లిమిట్ చేసుకోవడం అదే. మంచిగా భావిస్తే మంచిగా ఉంటుంది, అదే సక్సెస్ నేను సాధించగలను అని భావిస్తే you will definitely. కానీ నేను ఇంతే అని అనుకుంటే అంతే లైఫ్ అదనమాట. అలాగే మనము ఎలా బ్రెయిన్ని రీరైట్ చేస్తాం, మళ్ళీ మనము కండిషన్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు అనమాట. అందులో స్టెప్ వన్ ఏంటి తెలుసా? టైనీ ప్రామిస్. అది ప్రామిస్ ఏంటి? బ్రెయిన్ పెద్ద పెద్ద గోల్స్ని ఇక్కడ పెట్టుకుంటూ ఉంటుంది, రిజిస్టర్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. చిన్న ప్రామిస్లు బ్రేక్ చేయంగానే బ్రెయిన్ పెద్ద పెద్ద ప్రామిస్లను తీసుకుందామని అనుకుంటుంది, కానీ చిన్న చిన్నవే ఫెయిల్ అయ్యాయి అనుకోండి, బ్రేక్ అయిపోతుంది ఒకేసారి. మనసు బ్రేక్ అయిపోయి ఏమవుతుంది? సెల్ఫ్ ట్రస్ట్ అనేది పోతుంది అనమాట. అమ్మ నేను చేయలేను ఇంకా అని. అప్పుడు మనకేమవుతుంది? మనం అనుకున్నవేవి సాధించలేం. అందుకే ఇక్కడ ఏం చేయాలి తెలుసా? రూల్లోని ప్రామిస్ ఎప్పుడు చిన్నగా ఉంచుకోవాలి, కానీ ప్రామిస్ని బ్రేక్ చేయకూడదు. ప్రామిస్ అంటే ఏంటి? నీకు నువ్వు ఇచ్చుకునే ప్రామిస్ ఏంటది? నేను ఇది సాధిస్తాను, నా గోల్ ఇది అని మనం పెట్టుకుంటామే, ఆ ప్రామిస్ ఎప్పుడు కూడా మనము సెల్ఫ్ ట్రస్ట్తో ఉండాలి. నా మీద నాకు నమ్మకం ఉంది అని. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ప్రతిరోజు ఒక పది నిమిషాలు మీరు ఒక టాపిక్ గురించి రాసుకుంటారు నోట్స్, ఒక టాపిక్ గురించి వింటారు, ఒక టాపిక్ గురించి ఆలోచిస్తారు. అలా రోజు చేయండి. కొన్ని రోజులకి మీ బ్రెయిన్ చక్కగా ట్రైన్ అయిపోతుంది. స్టెప్ టూ ఏంటంటే పెయిన్ని ట్రైనింగ్ చేయాలి. ఎలా? సక్సెస్ పెయిన్ని అవాయిడ్ చేయడం కాదు. సక్సెస్ అంటే పెయిన్ని అవాయిడ్ చేయడం కాదు, బట్ పెయిన్ని టాలరేట్ చేయడం అంటే భరించడం అనమాట. ఒకరోజు నీవు ఈరోజు చూడండి, ఏదైనా ఒక పని సాధించాలి అనుకునే క్రమంలో మనము బ్రెయిన్ చాలా విధాలుగా ప్రయత్నిస్తుంది. ప్రయత్నించి అదేంటవుతుంది? పెద్ద పెయిన్ కింద మారిపోతుంది, సాధించలేక. కానీ నువ్వేం తెలుసుకోవాలి అంటే మనము పెయిన్ని ఎప్పుడూ కూడా ఒక బలం కింద తీసుకోవాలి, అంటే కష్టాన్ని బలం కింద మార్చుకోవాలి. అలాగే లోన్లీనెస్ ఆఫ్ గ్రోత్ అంటే అర్థం ఏంటంటే మనం ఇంప్రూవ్ అయ్యేటప్పుడు చాలా ఒంటరిగా ఫీల్ అవుతాం. మనం ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు ఎవ్వరూ ఉండరు మనతో. నేను ఎప్పుడు చెప్తాను కదా, సక్సెస్ హ్యాస్ మెనీ ఫ్రెండ్స్, కానీ స్టార్టింగ్ పాయింట్లో ఎవ్వరూ ఉండరు. సో మనము స్టార్ట్ చేసి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ముందుకు వెళుతున్నప్పుడు ఎవ్వరూ ఉండరు, మనం ఒంటరి అని ఫీల్ అవుతాం. కానీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ లేదా చుట్టుపక్కల వాళ్ళు ఎవరు మనకి సపోర్ట్ ఉండదు, ఫ్యామిలీ సపోర్టు ఉండదు. కానీ అలాగని చెప్పి ఏ సపోర్టు లేదు అని మనం ఎక్కడైతే ఆగిపోతామో అక్కడే మన గ్రోత్ ఆగిపోతుంది అనమాట. అందుకే ఏంటి, లోన్లీనెస్లోనే స్ట్రెంగ్త్ని వెతుక్కోవాలి, సక్సెస్లోనే పెయిన్లోనే సక్సెస్ని వెతుక్కోవాలి. లోన్లీనెస్లో మనము స్ట్రెంగ్త్ వెతుక్కోవాలి, అలాగే పెయిన్లో సక్సెస్ వెతుక్కోవాలి. ఇవి కానీ మనం చేసామనుకోండి మన లైఫ్ ఖచ్చితంగా మారిపోతుంది. నా లైఫ్ మారాలి అని గట్టిగా అనుకోండి. అలాగే ముందు వదలాల్సింది, మన లైఫ్ మనకు మారాలి అంటే వదలాల్సింది ఏంటంటే ఎక్స్క్యూజెస్. నేను దీనివల్ల ఈ పని చేయలేకపోతున్నాను, వీళ్ళ వల్ల ఈ పని చే ఇవన్నీ వదిలేయాలి.
మనమేం స్పెషల్ కాదు, అందరూ ఒకటే, మనమేం పెద్ద స్పెషల్ కాదు. కానీ కన్సిస్టెంట్గా ఏ పని చేస్తే మనం ఏమవుతాం? స్పెషల్ అయిపోతాం అన్నమాట. సో స్పెషల్ అవ్వాలన్నా, స్ట్రాంగ్ అవ్వాలన్నా, స్ట్రెంగ్త్ రావాలన్నా కన్సిస్టెంట్గా మనము వర్క్ చేయాలి. చేస్తే ఖచ్చితంగా మన మనసులో వచ్చేది ఏంటది? నేను బలహీనురాలిని కాదు, లేజీ కాదు, నా బ్రెయిన్ ఇంకా ట్రైన్ అవ్వలేదు అంతే. So I will train my brain. So this is the topic. ఎలా ఉందండి ఈ టాపిక్? ప్రసాదరావు రెడ్డి గారు ఉన్నారో లేదో లైన్లో నాకు తెలీదు, but still thank you very much. ఈ టాపిక్ ఎలా ఉందో మీరు చెప్పండి. అయితే ఈరోజు ఏంటంటే బద్ధకస్తులం అని అనుకున్న ప్రతి వాళ్ళు కూడా మనమేమీ బద్ధకస్తులం కాదండి, కొంచెం లోపం అంతే. అది ట్రైన్ చేసుకోవాలి, ట్రిగర్ చేసుకోవాలి బ్రెయిన్ని. అలా కానీ చేసుకుంటే మనం ఏదైనా సాధించవచ్చు. సో రేపు మళ్ళీ మరో మంచి టాపిక్తో మీ ముందుకుంటాను. అంతవరకు సెలవు. Thank you very much. Me Padmalatha Kothi. Please subscribe my channel, మర్చిపోకండి. అది మాత్రం ఉండాలండి కొంచెం. నేనైతే మీతో ఉన్నాను, మీరు కూడా నాతో ఉన్నారని అనుకుంటున్నాను. So like, subscribe my channel. Thank you very much. Me Padmalatha Kothi.